భవిష్యత్తును గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఇలాంటి ప్రార్థన మనలో ఉందా? మనం అనుకుంటాం, నా గురించి నేను ప్రార్థన చేసుకుంటేనే దేవుడు మేలు చేస్తాడని అనుకుంటాం. ఇందాక ఒక మాట చదివాం కదా, ఏమిటా మాట అంటే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు కలిగి ఉండుడి అన్నాడు కదా. అంటే ఏ మనస్సు? ఇతరుల గూర్చి ప్రార్థన చేసే మనస్సు, ఇతరుల కార్యములను చూసే మనస్సు. ఏది ఇది ఎప్పుడైతే నీలో వస్తుందో ప్రభువు నిన్ను చూసినప్పుడు అనుకుంటాడు, ఇది నా మనస్సు కదా, నా బిడ్డలో కనిపిస్తుంది కదా. హల్లెలూయా. ఇతరుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు కదా, నా బిడ్డ సమస్యను కూడా నేను తీర్చవద్దా? హల్లెలూయా. ప్రభు అన్యాయస్తుడా? కాదు. ప్రభువు మనలను విడిచిపెట్టేవాడా? అనాథలుగా వదిలిపెట్టేవాడా? ఎన్నటికీ అది కానే కాదు. హల్లెలూయా. తల్లి అయినా మరుస్తుందేమో, తండ్రి అయినా విడిచిపెడతాడేమో, కానీ ఆయన నిన్ను విడువడు, ఆయన నిన్ను మరువనే మరవడు. హల్లెలూయా.